జనగాంలో బగ్గుమన్న వర్గపోరు. గత కొంతకాలంగా కొమ్మూరి వర్సెస్ సీనియర్ నాయకుల మధ్య వర్గపోరు రోజురోజుకు ముదిరిపోతుంది. ఈ రోజు గాంధీ భవన్లో ఉమ్మడి వరంగల్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి వెళ్లిన జనగామ జిల్లా నాయకుల సమావేశం తదనంతరం జనగామ రాజకీయాల గురించి జనగామకు చెందిన ముఖ్య నాయకులు ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని టీపీసీసీ అధ్యక్షుడు కలిసి గాంధీ భవన్లో ఎదురుగా వస్తున్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి సీనియర్ నాయకులను చూసి వెళ్లారు. జనగామకు వచ్చి ఒక కార్యక్రమానికి వెళ్లి సీనియర్ నాయకులని కుక్కలతో పోల్చడం దారుణమని, అది సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో పుండు మీద కారం చల్లినట్టుగా కొమ్మూరి వ్యవహారం ఉందని, ఈ మాటలను జీర్ణించుకోలేని సీనియర్ కాంగ్రెస్ నాయకులు రేపు ఎలాంటి చర్యలకు పాల్పడతారో, ఎక్కడికి దారితీస్తుందో అని వేచి చూడాల్సిందే. రానున్న లోకల్ బాడీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ వర్గ పోరులో కాంగ్రెస్ పార్టీకి నష్టమా లాభమా ఇప్పటికైనా అధిష్టానం దృష్టి పెట్టాలి.
ఎమ్మెల్సీ గారు ఇక అన్నది ఇంపార్టెంట్. అది మీకేమో ఆ మీటింగ్ 3 అవర్స్ వెయిట్ చేసి ఎమ్మెల్సీ గారు ఇక అన్నది ఇంపార్టెంట్. అది మీకేమో ఆ మీటింగ్ ఇంపార్టెంట్.
కాదు కాదు, ఎవరెవరు వచ్చింది? సురేష్, పొంగులేటి,
మళ్ళీ మన జిల్లాలో స్టార్టింగ్ మీటింగ్
కొన్ని అలాంటి బయట
అయినా thank you.
మళ్ళీ బయట కుక్కలు.
డిస్కషన్.
మళ్ళీ బయట కుక్కలు. మళ్ళీ బయట కుక్కలు. మళ్ళీ బయట కుక్కలు. మళ్ళీ బయట కుక్కలు.